నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. pakistan చైనాను బెదిరిస్తోంది. ఎస్, మీరు విన్నది నిజమే, చైనాని బెదిరిస్తోంది. ఏమని అంటే, మేము మీకు gwadar port ఇవ్వాలంటే మీరు మాకు మిజైల్ క్యాపబిలిటీస్ ఇవ్వాలి, second strike nuclear missile capabilities ఇవ్వాలి అని చెప్పి. మరోవైపు మాకెంతో డబ్బుతో మీరు అంటే మాకు పూర్తి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వాలి అంటూ కండిషన్లు పెట్టింది. అది కండిషన్ కాదు, నిజం చెప్పాలంటే ఒక బ్లాక్మెయిల్ అనే చెప్పాలి pakistan చైనాను చేస్తూ. ఎందుకంటే china ఇదివరకే ఒక ఒప్పందం చేసుకుంది pakistan తో, గ్వాదర్ పోర్టుని చైనాకు అనుకూలంగా ఒక నావెల్ బేస్గా వాడుకుంటాము అని ఒక ఒప్పందం చేసుకుని కొన్ని కోట్ల రూపాయలు కుమ్మరించి china ఆ గ్వాదర్ పోర్టుని డెవలప్ చేస్తోంది. ఈరోజు pakistan నిజంగా ఆ గ్వాదర్ పోర్టుని china నువ్వు వాడుకోవాలి అంటే మాత్రం మాకు second strike rate missile capability ఇవ్వాలి, at the same time financial assistance ఇవ్వాలి, బోల్డ్ అంత చెయ్యాలి మాకు అని చెప్పి pakistan విడమర్చి బ్లాక్మెయిల్ చేస్తుంది చైనాని. ఏమిటి, ఎక్కడ చేడింది pakistan కి చైనాకి? ఇప్పుడు ఏ విషయంలో చేడింది, ఎలా చేడింది, అండ్ భారత్కు కూడా ఇది ఎలాంటి పరిస్థితి? సో ఎందుకు pakistan అలా చైనాని బ్లాక్మెయిల్ చేస్తోంది? ఒకప్పుడు ఒప్పుకున్న gwadar port విషయంలో ఇప్పుడు ఎందుకు మెలికబెడుతోంది? ఇప్పుడు ఎందుకు తమకు మిజైల్ క్యాపబిలిటీస్ పెరగాలి, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ పెరగాలి అని ఇప్పుడు కోరుకుంటోంది? మరి china కూడా ఇటువంటి బ్లాక్మెయిల్ని తట్టుకోగలదా? మామూలుగానే ఏ విషయాన్ని పెద్దగా తట్టుకొని china, కాంపిటీషన్ని కూడా తట్టుకొని china ఈరోజు pakistan ఈ రకంగా బ్లాక్మెయిల్ చేస్తుంటే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? భవిష్యత్తులో కూడా కొంత కీలక పరిణామాలు ఉంటాయనేది మనకి ఇక్కడ ఖచ్చితంగా అర్థమవుతోంది. సో మాట్లాడదాం, మనతో పాటు ప్రసాద్ పేకేటి గారు ఉన్నారు, రాజకీయ సామాజిక విశ్లేషకులు. ప్రసాద్ పేకేటి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం రఘునందన్ గారు.
Yeah sir,
మొదటిగా nationalist hub ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో మనం ఇక్కడ ఈ pakistan బ్లాక్ మెయిల్ అంటే అంటే రిపోర్ట్లు వచ్చాయన్నమాట. వీళ్ళు అసలు pakistan తినడానికే తిండి లేదు, అటువంటి వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఈ బ్లాక్ మెయిల్ చేసే పరిస్థితి ఏంటి, అంత వాళ్ళకి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అనేది చాలా మంది విశ్లేషకులు అందరూ దీని మీద ఇది హాట్ న్యూస్ అయింది అనమాట.
blackmail.
ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే అసలు ఈ గ్వాదర్ gwadar port ఏంటి, అసలు దాని ఇంపార్టెన్స్ ఏంటి, అసలు దానికి జియో పాలిటిక్స్ తో ఏం సంబంధం ఉంది అనేది మనం చూసుకుంటే, ఇది గ్వాదర్ అనేది పోర్టు మనకి ఈ balochistan ప్రాంతంలో ఉందండి. ఇది పర్షియన్ గల్ఫ్ లో ఉంటుందన్నమాట. అయితే అక్కడ మీ మీరు చూసింటే గత సంవత్సరాలుగా కొన్ని బిలియన్స్ ఆఫ్ డాలర్స్ వీళ్ళు china వాళ్ళు బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అనేది ఒకటి చేశారు అక్కడ. దాంట్లో ఏంటంటే ఒక ఇంపార్టెంట్ భాగం ఈ gwadar port. ఇదేంటంటే వీళ్ళు ఒక పెద్ద ఒక టర్మినస్ లాగా వేశారనమాట. అంటే చైనాలో షింజియాంగ్ ప్రా ప్రావిన్స్ ఒకటి నుంచి gwadar port వరకు సిపెక్ రోడ్ అని ఒకటి వేశారనమాట.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ China Pakistan ఎకనామిక్ కారిడార్ అని ఒకటి ఉంది, దాన్ని డెవలప్ చేసే దాంట్లో ప్రక్రియ.
ఆ. హ్మ్. హ్మ్.
అయితే అదేంటంటే వీళ్ళకి ఎనర్జీ సెక్యూరిటీ కావాల్సినవి ఏవైతే ఉన్నాయో, లేకపోతే ఇంపోర్ట్స్ కానీ ఏవైనా చేయాలంటే ట్రేడ్ రూట్స్ కానీ, అంటే వీటిని అసలు చైనాని మొత్తం యూరోప్ మెడిటేరియన్ రీజియన్ లో అవన్నిట్లో ఎక్స్పాండ్ చేసే దాంట్లో gwadar port చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
హ్మ్.
సో ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుందంటే దానికి చాలా ఛాలెంజెస్ ఎదుర్కొంటున్నారు మన చైనా వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే మనం ఇదివరకు న్యూస్ చూసినా సరే చాలా మంది చైనీస్ వాళ్ళని అక్కడ balochistan లో ఉండే వాళ్ళు చంపేశారు.
హ్మ్.
వాళ్ళు ఏంటి మీరు ఏదో వేరే దేశం నుంచి వచ్చి ఇక్కడ మా దగ్గర ఉన్న వనరులన్నీ తీసుకుని వెళ్ళిపోతున్నారు, అటువంటి అలా జరిగాయి అనమాట.
హ్మ్.
అందువల్ల చైనా వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో వెనకడుగు వేశారు.
హ్మ్.
అయితే అది కాకుండా ఇంకోటి ఏంటంటే కొంచెం ఎన్విరాన్మెంటల్ కన్సర్న్స్ కూడా వచ్చాయి. సో దానికి తోడు ఏంటంటే భారత్ నుంచి కూడా కొంచెం వ్యతిరేకత వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నిటి ఒక దృష్టి అంటే ఇది gwadar port ఇంపార్టెన్స్ అది.
హ్మ్.
అయితే ఇప్పుడు pakistan ఎందుకు చేస్తా ఉంది అంటే ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ఇది వరకు అంటే భారత్కి చైనాకి చాలా జియోపాలిటిక్ టెన్షన్స్, ఆ డోకాలాం అవన్నిట్లో బాగా టెన్షన్స్ చాలా ఎక్కువ ఉండిపోయేది.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఏమైందంటే ఈ డీప్ స్టేట్ పుణ్యమా అని మనకి భారతదేశానికి చైనాకి మధ్య కొన్ని ఏవేవైతే ఉన్నాయో ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాన్ని ఒక్కొక్కటి నెమ్మదిగా రిజాల్వ్ చేసుకుంటూ వస్తున్నారు.
హ్మ్.
సో దాని గురించి ఏంటంటే భారత్ చైనా రిలేషన్షిప్ బాగా అవుతుందంటే వీళ్ళకి ఒక భయం పట్టుకుంది అనమాట.
హ్మ్.
వీళ్ళు ఇంకా మమ్మల్ని ఇంకా సైడ్ చేసేస్తారు, వీళ్ళు ఏకమైపోయారని నెమ్మదిగా pakistan ని రెచ్చగొడుతున్నారు ఇప్పుడు డీప్ స్టేట్ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ బంగ్లాదేశ్ లో కూడా వాళ్ళే ఉన్నారు, ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
హ్మ్.
సో ఈ వీళ్ళేంటి, వీళ్ళ దగ్గర మా దగ్గర ఉన్న nuclear ఇంత కేపబిలిటీస్ ఉన్నాయి, అంత కేపబిలిటీస్ ఉన్నాయని చెప్పడమే కానీ యాక్చువల్ చెప్పాలంటే కొన్ని వాళ్ళు లాంచ్ చేసినా మళ్ళీ అది pakistan లో పడే ఇది అనమాట, దానికి అంత కేపబిలిటీస్ లేదు.
హ్మ్. ఓకే.
సో అందు గురించి ఏంటి వీళ్ళు మాకు మీకు పోర్ట్ మొత్తం మీకే కంట్రోల్లో ఇచ్చేస్తాము, కానీ మీకు మీరు నాకు ఆ కేపబిలిటీస్ ఇవ్వండి అని వీళ్ళు ఇది ఒక రిటర్న్ లో థ్రెట్ అనమాట.
హ్మ్.
Threat అంటే థ్రెట్ కాదు,
Yeah, second strike nuclear second strike nuclear capability.
అవును, అంటే థ్రెట్ కూడా కాదు, వాళ్ళని అడుక్కోవడమే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు అక్కడ పెద్ద పోర్ట్ లో కూడా పెద్ద అవుతుంది లేనిది అటువంటి ఏం జరగట్లేదు అక్కడ.
ఓకే.
దానికి తోడు భారత్ కూడా కొంచెం స్ట్రాటజిక్ గా ముందుకు వెళ్తోంది.
సో ప్రసాద్ గారు, అంటే ముఖ్యంగా సెకండ్ స్ట్రైక్ క్యాపబిలిటీ విషయానికి వస్తే ఏదైనా దేశం ఫస్ట్ స్ట్రైక్ చేస్తే, nuclear గా ఫస్ట్ స్ట్రైక్ చేస్తే వెంటనే వీళ్ళు రిటాలియేట్ చేసుకోగలిగే సామర్థ్యం వీళ్ళకు కూడా ఉండాలి. కానీ pakistan కి మీరు అన్నట్లుగా అక్కడ పేలిస్తే మళ్ళీ అక్కడే పడే అవకాశాలు ఉన్నాయి అనే సిచ్యువేషన్స్, షహీన్ సిరీస్ ఏదైతే ఉందో షహీన్ సిరీస్ కూడా ఉంది, బట్ స్టిల్ వాళ్ళు కాన్ఫిడెంట్ కాదు. అండ్ మొన్నటికి మొన్న అమెరికా కూడా ఆంక్షలు విధించింది nuclear మిజైల్స్ని అది చేయొద్దు అని చెప్పి. సో ఇలాంటి తరుణంలో మరి నిజంగా pakistan తన ఆత్మరక్షణ చూసుకుంటోందా? ఎందుకంటే రేపటి రోజున gwadar port నుంచి గనక china సీరియస్గా ఏదైనా స్టార్ట్ చేస్తే యాక్టివిటీ, రేపు ఇండియా గనక ఏదో విషయంలో రిటాలియేట్ చేస్తే పడేది pakistan మీద కాబట్టి, సో అట్లా ఏమైనా జాగ్రత్త పడుతోంది అనుకోవచ్చా?
అవును. అంటే pakistan ఇక్కడ జాగ్రత్త జాగ్రత్త పడడం కాదండి వాళ్ళకి.
ఓకే.
ఏదో వాళ్ళ రక్షణ కూడా కాదు. వాళ్ళకి ఏంటంటే తినడానికి తిండి కూడా లేదు. ఈ మిసైల్స్ గాని, ఈ కేపబిలిటీస్ గాని కొన్ని మిగతా ఆహ్, దేశాలకు కూడా పంపించి వాళ్ళ దగ్గర నుంచి కొంచెం డబ్బు చేసుకుందాము అనే ధ్యాస. అది కూడా ఏంటి, వాళ్ళ ఆర్మీ వాళ్ళకి మొత్తం అక్కడ వాళ్ళకి అక్కడ ఉండే ప్రజలకి అంతలా ఆలోచించేంత సీన్ లేదు అక్కడ.
యా, ఆర్మీ వాళ్ళకి అవును.
సో, ఆహ్, ఓన్లీ ఆర్మీ వాళ్ళేంటంటే ఎటు ఇది పెట్టుకొని దీన్ని అడ్డుగా పెట్టుకొని ఇంకా డబ్బు చేసుకుందాము. లేకపోతే మిగతా దేశాలు ఈ కొన్ని వేరే వాటిలో ఎవరైతే ఉంటారో వాళ్ళని సీక్రెట్‌గా వాళ్ళని పంపియడానికి, లేకపోతే దాన్ని కొంచెము బ బంగ్లాదేశ్ వైపు పంపించి భారత్‌ని భయపెట్టించడము. సో, ఇటువంటి వాట్లకి యూజ్ చేసుకోవడమే కానీ, నిజంగా వాళ్ళకి ఆహ్, వాళ్ళ దేశ రక్షణ గురించి వాళ్ళకంత ఆలోచన లేనే లేదన్నమాట. సో, అందు గురించి ఇక్కడ మనం చూసుకుంటే వాళ్ళకేంటి ఈ economic and military dependency China మీద ఇంకా ఉంది. ఇంకా అది ఎవరు ఏం చేయలేరు. ఇంకా china వాడు కూడా చేతులెత్తేసాడంటే ఆల్రెడీ pakistan వాళ్ళకి ఈ మిడిల్ ఈస్ట్ దగ్గర నుంచి కంట్రీస్ ఏవైతే ఉన్నాయో సౌదీ కానివ్వండి, మిగతా కంట్రీస్ బాబు మీరు రాకండ్రా మీకు ఇవ్వలేము మేము అని చెప్పేశారు. మీరు పంపించిన జ- బిచ్చగాళ్ళని జేబు దొంగల్ని పంపిస్తున్నారు, మీకు ఇంకేం చేయలేము మేము అని వాళ్ళు చెప్పేశారు. ఇంక china వాళ్ళకి వీడు వీడు బ్లాక్ మెయిల్ చేసేంత సీన్ లేదు. సరే మనకేంటంటే న్యూస్ లో వాళ్ళకి అలా ఆ, సృష్టిస్తున్నారు కానీ దానివల్ల ఏమి అయ్యేది లేదు, ఒరిగేది లేదు అనమాట. వాళ్ళు ఇంకా china వాళ్ళు వేసే భిక్ష మీదే వాళ్ళ దేశం నడుస్తుంది ఇంకా.
సో ఏమిటి అంటే china ఇప్పుడు దీని మీద ఎలా రియాక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి? నిజానికి china కూడా pakistan యొక్క ఈ పద్ధతిని తట్టుకునే పరిస్థితుల్లో లేదు అనే వార్త కూడా అందులోనే వస్తోంది మనకి. సో china రిటాలియేట్ చేస్తుందా? అది చేస్తే ఎలా అండ్ ఎంత పెద్ద దెబ్బ పడుతుంది pakistan?
దీనికంటే ముందు కూడా gwadar port లో వీళ్ళు లేకపోతే balochistan ప్రాంతాల్లో మనకుండే అక్కడ వనరులను ఏవైతే యూజ్ చేసుకుందాము లేకపోతే ఇంకేమైనా చేద్దామని చేసినా సరే, అంటే మంచి సత్సంబంధాలు ఉన్నప్పుడు కూడా వీళ్ళు china వాళ్ళు ఏం చేయలేకపోయారు అక్కడ. ఎందుకంటే అక్కడి నుంచి balochistan లిబరేషన్ ఆర్మీ దగ్గర నుంచి చాలా వ్యతిరేకత వ- వచ్చిందనమాట. అందు గురించి వాళ్ళు అక్కడ ఏం చేయలేకపోతున్నారు. అందు గురించి వీళ్ళు ఈ చెప్పే ఈ దీనికి వాళ్ళు పెద్ద లెక్క కూడా చేయరు నాకు తెలిసి. వీళ్ళు ఏంటంటే నెమ్మ నెమ్మదిగా వాళ్ళు భారత్ తో సత్సంబంధాలు ఏర్పరచుకుని ప్రస్తుతం భారత్ జోలికి రాకుండా ఫస్ట్ వాళ్ళ ఎకనామిక్ ని, అంటే ఎకానమీ china లో చూసి చూపించినంత గొప్పగా ఏం లేదు. వాళ్ళది ఏదైతే ఉందో అది కొంచెం ఇప్పుడు మళ్ళీ ట్రంప్ కూడా వస్తున్నాడు కాబట్టి ఇంకా ట్రేడ్ వార్స్ ఇంకా పెరుగుతాయి అన్నమాట. సో అందు గురించి వాటిలన్నింటినీ కంట్రోల్ చేసుకుని ఇంటర్నల్లీ వాళ్ళకి ఏవైతే ఉన్నాయో వాటిని సెటరేట్ చేసుకోవడంలో china ఫోకస్ ఉంది. కానీ మిగతాది వీళ్ళు బెదిరింపులు వాటికి అసలు china పట్టించుకోవడం కూడా పట్టించుకోడండి.
ఓకే రైట్ ప్రసాద్ గారు, సో భారత్ పాత్ర ఏ విధంగా ఉంది? ముఖ్యంగా ఈ gwadar port విషయంలో pakistan china మధ్య ఇట్లాంటి పరిస్థితులు ఉంటే భారత్కి కూడా ఈ gwadar port China నావల్ బేస్గా డెవలప్ చేసుకోవడం అనేది కూడా ఒక ఇబ్బందికర పరిస్థితే కదా. సో భారత్ ఎలా ట్రీట్ చేస్తోంది ఈ అంశాన్ని?
అంటే china ముందటి నుంచి కూడా వాళ్ళ స్ట్రాటజీ ఎలా ఉందంటే అండి, పర్ల్ ఆఫ్ స్ట్రింగ్స్ అని ఉందన్నమాట. పర్ల్ ఆఫ్ స్ట్రింగ్స్ స్ట్రాటజీలో ఏంటంటే భారతదేశాన్ని చుట్టుముట్టాలి. అంటే వేరియస్ నేవల్ పరంగా చూసుకుంటే భారతదేశాన్ని ఇరకాటంలో పెట్టాలి. వాళ్ళకి చూసుకుంటే మొదట china చూసుకున్నాము, gwadar port చూసుకున్నాము, మయన్మార్ లో క్యా క్యా కాపో అని ఒకటి ఉంది, అలా డిజిబౌటి అని ఒకటి, హార్న్ ఆఫ్ ఆఫ్రికా ఉంది, స్ట్రైట్ ఆఫ్ మలక్కా ఉంది. సో ఇటువంటి ప్రాంతాలన్నింటిలో వాళ్ళ పవర్ ని వాళ్ళు బిల్డ్ చేసుకుని భారత్ చుట్టూ వాళ్ళ ఉండి ఈ వీళ్ళని ఇరకాట పెట్టాలి, ఈ ఇండియన్ ఓషన్ చుట్టూలో వాళ్ళ పోర్ట్స్ పెట్టుకుందాము అన్న ప్లాన్ లో వాళ్ళు ముందుకెళ్ళారు ఇది వరకు. అయితే ఇప్పుడు మారిన సమీకరణాలు ఎలా ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా మనం ఈ భారత్ అప్పటి నుంచి కూడా ఏం ప్లాన్ చేసింది, సరే వీళ్ళు gwadar port అంటున్నారు, మనం కూడా మన కేపబిలిటీస్ డెవలప్ చేసుకుందాము అని అక్కడ చాబర్ ఉందన్నమాట. చాబర్ పోర్ట్ మనకి సౌత్ ఈస్టర్న్ ఇరాన్ లో వస్తుందండి. అంటే దీని పక్కనే మనం మ్యాప్ చూసుకుంటే చాబర్ చాబహార్ పోర్ట్, gwadar port రెండు పక్క పక్కనే ఉంటాయి అనమాట. ఒకటి ఇరాన్ లో ఉంటుంది చాబహార్ పోర్ట్ అనేది. సో అక్కడి నుంచి అంటే మనం డైరెక్ట్ ఆఫ్ఘనిస్తాన్ ఇంకా సెంట్రల్ ఏషియాకి ఇవన్నిటికి చాబహార్ పోర్ట్ అంటే pakistan తో సంబంధం లేకుండా, ఈ వీళ్ళు china బిల్డ్ చేస్తున్న రోడ్ తో కూడా వాటితో దేంతో సంబంధం లేకుండా ఈ గల్ఫ్ ఆఫ్ ఒమాన్ నుంచి భారతదేశము స్ట్రాటజిక్ గా వాళ్ళు రిలేషన్స్ అవన్నీ బిల్డ్ చేసుకుంటూ వచ్చారు. కానీ అది కూడా చెప్పాలంటే కొంచెం స్లోగానే నడుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ లో సరే ఇప్పుడు తాలిబాన్ గవర్నమెంట్ తో కూడా మన సత్సంబంధాలు ఏర్పరచుకున్నా సరే దీని కొంచెం అది అది స్లోగా నడుస్తుంది. దానికి తోడు ఇరాన్ లో కూడా కొంచెం ఇప్పుడు టెన్షన్, ఇప్పుడు ఇజ్రాయెల్ ఈ గొడవలతో వాటితో కొంచెం స్లోగా నడుస్తున్నా సరే భారత్కి ఏంటంటే ఈ కరాచీ పోర్ట్ తో ఇంకా సంబంధం లేకుండా చాబహార్ పోర్ట్ నుంచే మొత్తం ఇంకా అంటే pakistan ట్రేడ్ మీద దెబ్బ పడుతుంది వీటి మీద. సో అందు గురించి ఆ ప్లాన్ లో భారత్ చేస్తుంది. దాంతో అందు గురించే ఆఫ్ఘనిస్తాన్ తో ఆఫ్ఘనిస్తాన్ తో మంచి రిలేషన్ ఏర్పాటు చేస్తుంది, వీటిలో కూడా ఏర్పాటు చేస్తుంది. సో అందు గురించి ఈ పోర్ట్స్ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే ఇటువంటి గొడవలు ఇవన్నీ ఉండడం కూడా ఒకటి. దానికి ఏంటంటే ఇంకోటి కూడా మనం చూసుకుంటే అసలు అంబా మన అదానీ మీద అటాకులు చేయడం కూడా రీజన్ ఏంటంటే అసలు పోర్ట్లని మేనేజ్ చేయడంలో వీళ్ళని వరల్డ్ లో వీళ్ళని మించిన ఎక్స్పర్ట్స్ ఎవరు లేరు.
ఓకే.
సో అందు గురించి అదానీని వాడిని టార్గెట్ చేస్తే వాళ్ళ పోర్ట్స్ కంట్రోల్ వాళ్ళ చేతిలోంచి వెళ్ళిపోతాయి అన్న ఉద్దేశంతో డీప్ స్టేట్ కానివ్వండి, మనకి యాంటీ ఇండియన్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో అడానీ మీద చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. అందు గురించి ఈ పోర్ట్స్ మేనేజ్మెంట్ స్ట్రాటజీలో ఇంటర్నేషనల్ రిలేషన్స్ లో చూసుకుంటే ఇది పెద్ద న్యూస్ అన్నమాట.
ఓకే.
సో ఇది చాలా తక్కువ మంది చూస్తున్నారు అందరు నేవల్ కేపబిలిటీస్ వీటిలో కానీ. ఇంకోటి ఏంటంటే భారత్ కూడా డ్రగ్స్ విషయంలో కానివ్వండి, ఇవన్నీ కానీ కొన్ని వేల టన్నుల డ్రగ్స్ పట్టుకుంటున్నారు ఈ పోర్ట్స్ వీటిలో. అవన్నీ వాళ్ళకి వాళ్ళు చాలా కష్టమైపోతుంది వాళ్ళ డ్రగ్స్ బిజినెస్. ఈ Drugs business వాళ్ళందరూ సోరోస్ కి సపోర్ట్ చేస్తున్నారు అనమాట.
Okay. Yeah yeah
so ఇవి యాక్చువల్లీ మనకి చూసుకుంటే మేజర్ గా జరుగుతున్న ఈ పోర్ట్స్ అంశాలు జరుగుతున్నాయి అనమాట. గ్వాదర్ కానీ చాబహార్ పోర్ట్స్ చైనాకి జియో పాలిటిక్స్ తో లింక్ అయిన అంశాలండి.
okay right sir, thank you thank you very much Prasad గారు, ఈ అంశంపై లోతైన విశ్లేషణ మాకు అందించినందుకు thank you very much.
Thank you అండి, నమస్తే.
So అదండి పరిస్థితి. మొత్తానికి pakistan బ్లాక్మెయిల్ చేస్తోంది అంటూ వచ్చే వార్తలు ఉన్నప్పటికీ అది బ్లాక్మెయిల్ చేసేంత పరిస్థితి లేదు అనేది విశ్లేషకులు అంటున్న మాట. ఎందుకంటే తినడానికి తిండి లేని pakistan చైనాను బ్లాక్మెయిల్ చేయడం అనేది ఒక రకంగా కల్లా అనే చెప్పాలి అని. ఒకవేళ నిజంగా అలా చేసినా china ఊరుకునే పరిస్థితిలో అయితే లేదు, ఖచ్చితంగా దాన్ని ఏదో రకంగా తిప్పి కొడుతుంది, pakistan కు తగిన గుణపాఠం చెప్తుంది. అయితే pakistan ఇక్కడ ఏంటంటే గ్వాదర్ పోర్టును మీరు గనక china గనక ఉపయోగించుకోవాలి నేవల్ బేస్గా అని గనక అంటే ఖచ్చితంగా మాకు సెకండ్ స్ట్రైక్ nuclear capabilities ఇవ్వాలి. ఎందుకంటే పక్కనే ఇండియా ఉంది కాబట్టి ఏదో రోజు nuclear స్ట్రైక్ ఇండియా చేస్తే మేము రిటాలియేట్ అంటే తిరిగి కొట్టడానికి మాకు కావాలి అనే ఉద్దేశాన్ని, మరోవైపు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా మాకు china నుంచి ఉండాలి అనేది ఆర్మీ చెప్తున్నమాట. అక్కడ గవర్నమెంట్స్ కాదు, ఆర్మీ చేతుల్లో ఉంది కాబట్టి ఆర్మీ చెప్తున్న మాట. బట్ china దీన్ని ఏ విధంగా తీసుకుంటుంది? ఆల్రెడీ కోపంగా ఉన్న china pakistan మీద ఈరోజు భారత్ తోటి సత్సంప్రదాయాన్ని సత్సంబంధాల్ని కొనసాగిస్తున్న తరుణంలో pakistan కి ఏదైనా బుద్ధి చెప్పే అవకాశం china తరఫు నుంచి ఉంటుందా అనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో డొనాల్డ్ ట్రంప్ వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా china తగ్గాల్సిన పరిస్థితి ఉంటుంది. అట్ the same time జాగ్రత్త పడాల్సిన పరిస్థితి కాబట్టి pakistan తో ఎటువంటి సత్సంబంధాలున్నా అది china మెడకు చుట్టుకుంటుంది. సో చూద్దాం రాబోయే రోజుల్లో ఎలాంటి అడుగులు పడతాయనేది. ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి అండ్ ఖచ్చితంగా ఈ అంశంపై కామెంట్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.